రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Bezawada auto driver. ఇవాళ తారీఖు వచ్చేసి ఆగస్టు ఇరవై ఒకటి గురువారం ఫ్రెండ్స్. డ్యూటీకి అయితే వచ్చాను. మనకి బోనీ అయితే జరిగింది, చూపిస్తాను మీకు డీటెయిల్స్. దేవుడి దయ వల్ల అందరికీ లైన్ మంచిగా ఉండాలని, అందరి టార్గెట్లు పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి అయితే ఎర్నింగ్ వీడియోలు చేస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి చివరి వరకు. ఫస్ట్గా మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి వీడియో లెంత్ కూడా లెంత్ కూడా కుదించాను అనమాట. ఏదైనా ఐదు నిమిషాల మించి దాటినాను వీడియో. స్టార్టింగ్ మధ్యాహ్నం మళ్ళీ ఈవినింగ్ మొత్తం మూడు వాటికే చూపిస్తాను. చివరిలో ఎంత ఎర్నింగ్ అయింది కూడా చూపిస్తాను. మీకు లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. టైం వచ్చేసి పది నలభై తొమ్మిది అయితే అయింది. ola uber rapido మూడు అయితే ఆన్ చేశాను. మనకి ఓలాలోనే బోనీ అయింది నిన్న నుంచి. ఇదిగోండి రెండు వందల రూపాయలు. ఇది నెలకు రీఛార్జ్ అయితే చేశా. నెల రీఛార్జ్ అయితే రోజు పది రూపాయలు పడిద్ది కదా, అందుకని చేశా. నిన్న మనకి నిన్న నుంచి కూడా ఏం పడలేదు, ఖాళీగా రామవరప్పాడు వచ్చి రెండున్నర గంటల తర్వాత మనకి బోనీ అయితే అయింది. అందుకని ఇంకా నెల రీఛార్జ్ చేశాను అనమాట. ఎందుకంటే కస్టమర్లు కూడా ఓలాకే ఎక్కువ షిఫ్ట్ అయ్యారు. మనకి ఎలాగే కిరాయిలు ఫుల్గా లేవు కాబట్టి ఓలా తప్పనిసరిగా తప్పనిసరి పరిస్థితులు అయితే ఆన్ చేయాల్సి వచ్చింది. ఓకే, మనకి ఓలాలో రెండు వందలు బోనీ అయింది. ఊబర్లో అయితే ఇంకా బోనీ అవ్వలేదు. ర్యాపిడోలో ఒక తొంభై ఏడు రూపాయలు అయితే బోనీ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పట్టుకున్న అప్డేట్ ఇది. ఓకే, మధ్యాహ్నంకి భోజనం టైంకి మళ్ళీ ఒకసారి వీడియో తీస్తా, అప్పుడు ఎంత అయిందో చెప్తాను. నైట్ చివరిలో ఎంత ఎర్నింగ్ అయిందో చూపిస్తాను. Okay,
Three hours later.
good afternoon friends అందరికీ. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా రెండు అయితే అయింది. మనకి ఓలాలో అదే ఒక్క రైడ్ వేసాము. ఇంకా రైడ్స్ వచ్చినాయి కానీ యాక్సెప్ట్ అవ్వలేదు. ఇంకా ఊబర్లో అయితే మనకి త్రీ ఎయిటీ సిక్స్ అయితే అయింది త్రీ బుకింగ్స్కి. ర్యాపిడోలో వచ్చి ఒక త్రీ not three thirteen అయితే అయింది. ఇవన్నీ బుకింగ్స్ అంటే ఇవి కూడా మూడు బుకింగ్సే. అది పరిస్థితి.
Eight hours later.
Good evening and good night అండి. టైం వచ్చి నైన్ ఫార్టీ సిక్స్ అయితే అయింది. మనం ఓలాలో ఒక నాలుగు రైళ్ళు అయితే వేసాము. రెండు వందల ఒకటి, అరవై ఆరు ఒకటి, నూట డెబ్బై ఒకటి, ఎనభై నాలుగు ఒకటి. ఈ నాలుగు రైళ్ళకి టోటల్ వచ్చి ఇదండి అమౌంట్ ఫైవ్ ట్వంటీ వన్. దీని తర్వాత ఊబర్లో మనకి ఇదిగోండి పద్నాలుగు రైళ్ళు అయితే కంప్లీట్ అయిపోయింది. పద్నాలుగు రైళ్ళకి పదిహేడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. డీటెయిల్స్ అయితే చూద్దామండి.
చాలా రోజుల తర్వాత ఊబర్లో హైయెస్ట్ రైడ్స్ వేసాను. ఇన్సెంటివ్ కూడా నూట తొంభై వచ్చిందండి. ఇదిగోండి seventy three plus one one ninety incentive వచ్చింది పదమూడు రైళ్ళకి. Two thirty one, one twenty one, sixty eight, sixty eight, ninety five, one forty two, seventy six, seventy five, one nought seven, one seventy one, triple one, one forty two, one thirty two. అంతేనండి మొత్తం పద్నాలుగు రైళ్ళకి మొత్తం పన్నెండు గంటలు అయితే ఆన్లైన్లో చూపిస్తుంది చూడండి. పన్నెండు గంటలు పద్నాలుగు ట్రిప్పులు. ఓకే, ఊబర్లో పదిహేడు ఎనభై తొమ్మిది, పదిహేడు ఎనభై తొమ్మిది తేడా పడింది, పదిహేడు ఎనభై తొమ్మిది ప్లస్ ర్యాపిడోలో వచ్చి ర్యాపిడోలో నాలుగే నాలుగు రైళ్ళు వేసామండి. ఎనభై రెండు ఒకటి, తొంభై నాలుగు, నూట ఇరవై రెండు, తొంభై ఏడు, మూడు తొంభై ఐదు, మూడు తొంభై ఐదు. ఇదండి మొత్తం మనకు అయిన ఎర్నింగ్స్. ఇందులోంచి గ్యాస్ అయితే ఒక ఐదు వందలు అయింది, మైనస్ ఆటో ఈఎంఐ బండి మెయింటెనెన్స్ ఒక ఐదు వందలు అండి. మూడిట్లో ప్లాట్ఫామ్ ఛార్జీ నలభై నాలుగు ప్లస్ పది యాభై నాలుగు, యాభై నాలుగు మైనస్ నా ఖర్చు వచ్చి ఒక వంద రూపాయలండి. ఇదండి మొత్తం మనకి పన్నెండు గంటలు కష్టపడితే మిగిలింది. ఇది ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే ఇవాళ మీరు ఎంత ఎర్నింగ్ చేశారనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Okay, thanks for watching. Good night all.